అందరికీ నమస్కారం. ఈరోజు 47వ రోజు మదనపల్లి నియోజకవర్గంలో చిత్తూరు బస్టాండ్ వద్ద ఇంటింటికి జనసేన అనే కార్యక్రమము సీనియర్ నాయకులు శ్రీరామ రామాంజులు మరియు ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి అనితా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ వారికి పాంప్లెట్లు ఇస్తూ వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళే ఈ ప్రభుత్వం ఒక దండం పెట్టి మేము ఖచ్చితంగా ఓటు ఈ తెలుగుదేశం జనసేన అభ్యర్థి ఎవరైనా సరే వారికి ఓటేస్తామని చెప్పి వారే చెప్తున్నారు. అంటే వీరు చెప్పడం కాదు, మొన్న ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నారు వాళ్ళ ఓటమిని. నేను ఓడిపోయినా సరే నేను అసలు తగ్గను అని చెప్పి మొన్న ఇంటర్వ్యూలో చెప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి కూడా అర్థమైపోయింది ఆయన ఓడిపోబోతున్నాడని. ఇక ప్రజల్ని మనం చైతన్యపరుస్తూ వారికి స్పష్టమైన హామీ ఇచ్చి మీకు సరైన న్యాయం చేస్తానని చెప్పి శ్రీరామ రామాంజులు గారు వారికి స్పష్టమైన హామీ ఇవ్వడం చాలా సంతోషకరం. వారు కూడా ప్రజలందరూ కూడా మదనపల్లి ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు, ఖచ్చితంగా ఓటేసి గెలిపిస్తారు. మదనపల్లిలో జనసేన జెండా ఎగరేసి మదనపల్లి ప్రజలకి ఖచ్చితంగా న్యాయం చేసి మదనపల్లి డెవలప్మెంట్ని ఖచ్చితంగా చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జనసేన.